ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
ముఖ్యంగా ఇప్పుడు శ్రీ కైలాస బ్రహ్మరహిత అచల పూర్ణానంద సూర్యనారాయణ స్వాముల వారు, మరి వీళ్ళు గుడిపాడు వారు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ప్రార్థిస్తున్నాను.
గురుభ్యో నమః. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమం శ్రీధర శివరామ దీక్షిత విష్ణు పర్యంతం మద్గురు పరంపరం. బ్రహ్మ నిర్వాణ అచల పీఠం, బ్రహ్మ నిర్వాణ అచల పీఠం, బ్రహ్మ నిర్వాణ అచల పీఠం యొక్క స్థాపనాచార్యులు, అచల ఆశ్రమ వ్యవస్థాపకులు, ఎరుకాతీత యథార్థ అచల పూర్ణ బోధోపదేశకులు పూర్ణానంద రాజయోగి గురు దంపతులకు ఇరువురి పాదపద్మములకు నా హృదయపూర్వక శిరసు వంచి ద్వాదశి నమస్కారము తెలియజేస్తున్నాను. మరియు పరంపర పీఠాధిపతులు మద్గురు దంపతులు వాక్యరహిత అచల పూర్ణానందమైన సమేత సర్వ సంకల్ప బ్రహ్మరహిత అచల పూర్ణానంద రాజయోగి గురు దంపతులకు ఇరువురి పాదపద్మములకు నా హృదయపూర్వక శిరసు వంచి ద్వాదశి నమస్కారము తెలియజేస్తున్నాను. ఇక్కడ తిరుపతి పట్టణంలో అచల మహాసభలో పెట్టిన నిర్భయానంద మోహన స్వాములు వారు గురు దంపతులకు పాదపద్మములకు నా హృదయపూర్వక శిరస్సు వంచి ద్వాదశి నమస్కారం తెలియజేస్తూ, అటువంటి వాళ్ళ గురువు గారికి కూడా నిత్య ప్రబోధనంగా వెంకటేశ్వర స్వామి వారికి కూడా వాళ్ళ యొక్క గురు దంపతులు కూడా పాదపద్మములకు నా హృదయపూర్వక శిరస్సు వంచి ద్వాదశి నమస్కారం తెలియజేస్తూ, గౌరవ అధ్యక్షులకి, అధ్యక్షుల వారి స్వాముల వారికి, ఇక్కడ వచ్చిన గురువులకి, పెద్దలకి అందరికీ కూడా గురుపాద చరణాలకు ద్వాదశి నమస్కారం తెలియజేస్తూ, శిష్య ప్రశిష్యులకు అందరికీ కూడా శుభావందనం తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ సిద్ధాంతం PARIPURNA సిద్ధాంతం కాబట్టి 64 విద్యలకు అతీతంగా ఉన్నటువంటిది కాబట్టి ఇది ఒక మతము కాదు, ఇది బ్రహ్మ విద్య కూడా కాదు, ఇది PARIPURNA సిద్ధాంతము కాబట్టి ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు తెలియజేసే సిద్ధాంతమే ఈ అచల సభలు. కాబట్టి గురువు అంటే ఎలాంటి వారై ఉండాలి?
అని ఇక్కడ మనం తెలుసుకుంటే గురువు అశరీరుడై ఉండాలి. గురువు అశరీరుడై ఎలా ఉంటాడు అంటే తన గురువు దగ్గర తెలుసుకున్న ఈ మూలము లేని గుర్తిరిగే శరీరము ఏమీ లేదు అని తెలుసుకున్న తర్వాత గురువు అశరీరుడై ఉంటాడు. అంటే శరీరధారి ఉన్న శరీరము లేనటువంటి వారు, అది తప్ప రెండో వస్తువు లేదని నిష్ఠాగరిష్ఠుడై ఉంటాడు PARIPURNA గురుడు. శిష్యుడు అంటే ఎలాంటి వారై ఉండాలి అంటే సర్వభ్రాంతి రహితుడై ఉండాలి. అప్పుడే శిష్యునికి సర్వ సంశయ నివృత్తై తాను లేని స్థితి కలుగుతుంది. అలాంటిగా భట్టాది రామశతకంలో ఈ ఉత్తబట్ట బయలును ఏమి లేకను సదా పరిపూర్ణమయ్యుండు ప్రకృతి లేదు, కలలోన కనుగొన్న గజమేమి లేనట్టు ఎరిగే శరీరము ఏమి లేదు. ఇది సద్గురు వాక్యంబు ఇంతకంటే ఎక్కువైనను లేదు. ఇది రాజమార్గంబు, ఇది స్థిరంబు, ఇది అనాయసంబు. దీని నమ్మిన వారికెల్లా జననంబు మరణంబు లేదు లేదు అని తెలియజేస్తాడు. ఈ ఉత్త బట్టబయలు ఏమి లేకుండా సదా పరిపూర్ణమైన ప్రకృతి పుట్టనే లేదంటాడు. మళ్ళీ ఎలా కలలోన కనుగొన్న గజమేమి లేనట్టు ఎరిగే శరీరం ఏమి లేదు. ఆ కలలో వచ్చిన శరీరాలకు పంచదశ తీసుకొని కలలో వచ్చిన శరీరాలకు మేల్కొంటే రూపము నామము ఆకారము ఎలాంటిగా లేదో అలాంటిదే ఈ గుర్తిరిగే శరీరము ఏమీ లేదు. ఇది కోటి మార్లకు కూడా గుర్తు పెట్టుకో అని దీక్షితులు తెలియజేస్తాడు. ఇదే సద్గురు వాక్యం. సద్గురు వాక్యం ఒకే వాక్యం షోడశ తీసుకొని ఈ మూలము లేని గుర్తిరిగే శరీరము ఏమీ లేదని కోటి మార్లు జపించమంటాడు దీక్షితులు. అప్పుడు ఎప్పుడైతే తెలియజేస్తే నశించినటువంటిది, ఎప్పుడైతే ఎరుక లేనటువంటిది కాబట్టి ఇది రాజమార్గము. అంటే భార్య, పిల్లలు, సంపద అన్ని ఎవరు తీసేయలేరు దీన్ని. అన్నీ ఉండాలంటే రాజమార్గం, దేనికంటే కూడా పోవాల. ఇది అనాయసము అంటే ఏ ఆయాసము లేనటువంటిది, ఏ సాధన లేనటువంటిది, సాధన రహితమైనటువంటి BHODHA. సావు కానిటువంటి సావు, వస్తువు కానిటువంటి వస్తువుని చూడడం BHODHA. అలాంటి యొక్క PARIPURNA బోధలో ఎవరైతే నమ్మి ఉంటారో అటువంటి వాళ్ళకే జననము మరణము లేదు లేదు.
అంటాడు. అలాగే భాగవత కృష్ణ స్వాములు కూడా సభా విజ్ఞాపనలో జనన మరణములను తొలగను తోయదాలు లక్షణయుతమై వినువారికి కనువారికి తనలా వెలిగించు దీని తప్పక వింటే. కనువారికి ఎలాంటి వారికి జనన మరణాలు, ఎవరికి జనన మరణాలు ఉన్నాయి? ఇతర మతస్థులు అందరూ కూడా ఈ కనిపించే ఈ శరీరము, ఈ జగత్తు మిథ్య, ఆత్మే సత్యము, అదే నిత్యత్వము, అదే పరిపూర్ణము, అదే నిరామయము, అది ఎప్పుడు కూడా చావు పుట్టుక, అదే ఆ ఎరుకని PARIPURNA తెలియజేశాడు. దీక్షితులు ఏం తెలియజేశాడు? ఏదైతే సర్వాన్ని గుర్తెరుగుతుందో, సర్వం మాట్లాడుతుందో, సర్వం వింటుందో అదే మిథ్యా స్వరూపమను, అదే లేనిదని చెప్పు తెలియజేస్తారు. చావు పుట్టుకలు ఎవరికి ఉన్నాయి? జనన మరణములను తొలగండు తోయదాలు. ఇతర మతస్థులంతా జనన మరణాలు ఉన్నాయని తెలియజేశారు. PARIPURNA BHODHA సిద్ధాంతం అలా చెప్పలేదు. జనన మరణములను తొలగండు తోయ, నీకు జననము లేదు మరణము లేదని తెలియజేస్తుంది. ఎలాంటి వారికి? లక్షణయుతమై, ఎవరికైతే లక్ష్యం పెట్టి ఎవరైతే వింటారో, లక్ష్యం పెట్టి ఎవరైతే విని కనుక్కుంటారో, మాంస నేత్రముతో కనుక్కునే BHODHA కాదు. మళ్ళీ దేంతో కనుక్కోవాలా? జ్ఞాన నేత్రముతోనే ఎవరైతే గ్రహించగలుగుతారో అటువంటి వాళ్ళకే ఇది జనన మరణములను తొలగని తోచిస్తుంది. మిగతా వాళ్ళకి మాత్రము కనుక్కోలేరు. అలాంటిగా ఇక్కడ పండితాలను చెప్తాడు. ఏం చెప్తాడు? అచలమై ఆది మధ్యాంతరహితమై స్వజాతీయ విజాతీయ స్వగత భేదము లేక, కాల భేదము లేక, వస్తు భేదము లేక, దేశ భేదము లేక, ద్రష్ట దర్శన దృశ్యాది వర్జితమై చిద్జల కల్పన పుట్టనే లేదంటాడు. తెలియని వాళ్లకు ఎలా పుట్టలేదు? ఖచ్చితంగా ఇది పుట్టింది ఎరుకని ఇతర మతస్థులు చెప్తే అది తెలియని వాళ్ళేనైనా నిరాకారమైన పరిపూర్ణమైన సాకారమైన ప్రపంచము పుట్టనే లేదు. నిరాకారమైన పరిపూర్ణమైన సాకారమైన ప్రపంచం పుట్టింది అంటే నిరాకారమైన పరిపూర్ణానికి హాని వచ్చు అంటాడు పండితారాణ్యులు. ఎందుకు హాని వచ్చును? ఈ ఎరుకకు ఎరుకే మూలము కానీ ఎరుకకు పరిపూర్ణము మూలము కాదు, పరిపూర్ణము ఎరుక కాదు, పరిపూర్ణములో ఎరుక పుట్టనే లేదని తెలియజేస్తాడు. ఒకవేళ పుట్టిందంటే ఈ పరిపూర్ణానికి ఎరుక పుట్టిందంటే పరిపూర్ణానికి హాని వస్తుంది. ఎందుకు హాని వస్తుంటాడు? ఈ ఎరుకకు జనన మరణాలు ఉన్నాయి, పరిపూర్ణానికి జనన మరణాలు లేవు. హాని వస్తుందా లేదా ఎవరికి వారే ప్రశ్న చేసుకొని చెప్తాడు. అలాంటిగా ఇక్కడ శిష్యుడు ఖచ్చితంగా అంటే పండిత భాగవత కృష్ణయ్య గారు తెలియజేస్తాడు. చులకని యుక్తిగా నొక్కటి తెలిపెదవిన సంధియము దీనును దీనం పలుకున కలిగిన అర్థము పలుకున విడనాడి నిలబడి చోటు ఇంకేది రెండుగా ఒక్క పలుకైనది. తెలివి మీలాగునే తెలివి దేహముల తెలివిని విడిచి తెలివి దేహమును విడిచి తెలివి స్థిరముగా నిలబడి చోటు ఇంకేది రెండుగా ఒక్క పలుకైనది అంటాడు. ఉంటే రెండు ఉండాలి, పోతే రెండు పోవాలి. పుష్ప వాసన లేదు, పలుకుని శబ్దార్థము, శబ్దము శబ్దార్థము రెండు ఒకటి అయినట్టు, శరీరము ఆత్మ రెండు ఒకటైనట్టు, తీపు బెల్లము రెండు ఒకటైనట్టు, ఈ తెలివే ఈ తనువును విడిచిపోయిన తర్వాత తెలివి స్థిరముగా ఉంటే ఈ తెలివి తనువును పాసి తెలివి స్థిరముగా పడి చోటు ఇంకేదంటే, ఒక భర్త చనిపోయిన తర్వాత, ఒక కుటుంబం చనిపోయిన తర్వాత నేను నీ ఇక్కడ ఉన్నాను సతీమణి ఎందుకు ఏడుస్తున్నావు, నేను ఉన్నాను ఏం వేస్తుంటే అంటాడా అనలేదు. కాబట్టి పరిపూర్ణములు ఎరుక ఎప్పుడు పుట్టలేదు కాబట్టి ఆ ప్రకారంగానే పరిపూర్ణము ఎరుకలు ఇవ్వని గురువులు ఎరిగించి ఎరుక కూటమి మాత్రం గురువుకు గురువు ఎవరు మరి శిష్యునికి ఇంకా నోట మాట వెళ్ళిన పోయిన ఎరుక మళ్ళీ మళ్ళీ గురు శిష్యులను ఏటి గురు తన్యడుగాక, గురు శిష్యులను ఏటి గురు తన్యడుగాక నిరతాము ఎగరీతి నిలుచున్న బయలెందు మాట వెళ్ళిన పోయిన ఎరుక మళ్ళీ మళ్ళీ నా అంటాడు. కాబట్టి పరిపూర్ణము ఎరుకలు ఇవని గురువరుడు ఎరిగించి. కాబట్టి ఇటువంటి యొక్క నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగిస్తున్నాను. అధ్యక్ష ద్వారా తెలియజేసినారు కాబట్టి.
నేనైతే కైలాస భ్రమరహిత మరి స్వాముల వారు సూర్యనారాయణ స్వాముల వారి ఉపన్యాసము ఇంత రమ్యంగా ఉంటుందని అనుకోలే, నేను ఎప్పుడు వినలేదులేండి. కానీ చాలా బాగా చక్కగా చెప్పారు. ఆ చెప్పడంలో కూడా వారి యొక్క విధానము చాలా బాగుంది.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.